హాయ్ అండి, కాకరకాయతో సింపుల్ అండ్ టేస్టీగా చేదు లేకుండా ఫ్రై చూపిస్తున్నాను. ఫస్ట్ కాకరకాయల్ని మంచిగా కడుక్కొని ఇలా లైట్గా స్కిన్ తీసేసి రౌండ్ షేప్లో సన్నగా చక్రాల్లాగా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ కొంచెం పసుపు ఉప్పు వేసుకొని స్మాష్ చేసుకున్నాను. అందులో ఉండే రసం అంతా పోయి చేదు అనేది తగ్గుతుంది. తర్వాత ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసి కొద్దిగా వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని దోరగా ఫ్రై చేసుకొని మిక్సీలో తీసుకున్నాను. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు కూడా వేయించుకొని మిక్సీలో తీసేసుకొని చల్లారనివ్వాలి. అందులోనే కొద్దిగా కరివేపాకు ఫ్రై చేసుకొని ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని కాగిన తర్వాత కాకరకాయలని వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఈ కలర్లోకి వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మిక్సీలో వేసుకున్నవి గ్రైండ్ చేసేసుకోవాలి. ఇందులో 2 టేబుల్ స్పూన్స్ కారం, 10 వెల్లుల్లి, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మసాలా రెడీ అయిపోయిందండి. గ్రైండ్ చేసిన మసాలా, కరివేపాకు, ఫ్రై చేసిన ఆయిల్ వేసి కాకరకాయలు మంచిగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా ఎంతో టేస్టీగా చేదు లేకుండా కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. పిల్లలు పెద్దవాళ్ళు ఎంతో ఇష్టంగా అడిగి మరీ తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి కమెంట్స్లో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరొక వీడియోలో కలుద్దాం.